ప్రభు పేరిట మీ అందరికీ సెలవు ఈరోజు దేవుణ్ణి వాగ్దానము యహోవా కృపగలవాడు ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము విలాపవాక్యములు మూడవ అధ్యాయము ఇరువది రెండవ వచనం ప్రియ సహోదరి సహోదర్లారా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు మన ప్రియ రక్షకుడైన యేసు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను ప్రియులారా దేవుడు ఎంతో జాలియు కనికరమును గలవాడు ఆయనకు కలిగిన జాలి కనికరము ద్వారా ప్రతి ఒక్కరికి సహనమును దయచేచున్నాడు అయితే ఈ లోకములో జీవించు ప్రతి మానవునికి ఓర్పు అనున్నది ఎంతో అవసరమైనది ప్రీలారా ఓర్పు సహనము గ్రహించు గొప్ప బహుమానమై ఉన్నది కాని ఈ లోకములో జీవించు మనము అనేకసార్లు చిన్న చిన్న కార్యాల పట్ల కోపపడతాం కోపపడవచ్చును కాని పాపము చేయకూడదు కొన్నిసార్లు కోపపడుట ద్వారా మనము సహనమును కోల్పోతాం అయితే మీ ఓర్పు వలన మీ ఆత్మలను కాపాడుకొనుడి అని పరిశుద్ధ లేఖనము సెలవిచ్చినది ఈ ఓర్పు మనలో కనబడిన ఎడల కుటుంబములో ఆశీర్వాదము నిలిచియుండునే కాని సమస్యలు మీ కుటుంబంలోనికి ఎప్పుడూ ప్రవేశించలేవు కాబట్టి ప్రియులారా పరిశుద్ధ గ్రంథమును మనము గమనించినట్లయితే సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము గదా మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి ఆయన ఎంతో జాలేయు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అని పరిశుద్ధ గ్రంథము చెప్పిన విధముగా ప్రిలారా సహనమునకు గుర్తుగా యోబు మన మధ్యలో నిలిచి ఉన్నాడు యోబుకు కలిగిన అనేక కష్టాలలో యోబు వాటన్నిటినీ ఓర్పుతో సహించి దేవుని వద్ద నుండి రెండంతలు ఆశీర్వాదములను పొందుకున్నాడు ప్రిలారా పరిశుద్ధ గ్రంథములో యోబు చరిత్ర మన మనసులను కదిలించే కథ అతను ఎంతో దుఃఖమును కన్నీటి లోయలను ఎదుర్కొన్నాడు యోబు అటువంటి పరిస్థితిలోనూ అతడు తన నోటి మాటతోనైనను పాపము చేయకుండా దేవునికి ఉన్నాడు అని దేవుని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసినది ఊజో దేశమునందు యోబు అనొక మనుషుడుండెను అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు కాని నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినే అక్కడికి తిరిగి వెలుదును యహోవా ఇచ్చెను యహోవా తీసుకొని పోయెను యహోవా నామమునకు స్థుతి కలుగునుగాక అన్న వచనముల ప్రకారం ప్రిలారా అనేక సమయములలో యథార్థవంతుడు ఎందుకు శ్రమలను అనుభవించున్నాడు అని మనలో మనము ప్రశ్నించుకుంటాం ఆ ప్రశ్నకు యోబు జీవితమే మనకు జవాబు అవును ప్రీలారా యోబు చరిత్ర కట్టుకథ కాదు వాస్తవంగా జరిగినది దేవుడు ఒక మానవుని యొక్క శారీరక శ్రమలను తొలగించి ఆశీర్వదించుటకు శక్తిమంతుడయిన్నాడు యహోవాయందు నమ్మికయించి మేలుచేయుము దేశమందు నివసించి అనుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అన్న వచనముల ప్రకారం ప్రిలారా నిశ్చయముగా ఆయన మిమ్మును కూడా ఆశీర్వదించి మీ కన్నీటిని తుడిచి మీ హృదయవాంఛలను తీర్చును ఎందుకంటే మన ప్రభు కృపగలవాడు యహోవా దాక్షిణ్యములు గలవాడు ఆయన దీర్ఘ శాంతుడు కృపాతిశయము గలవాడు అన్న వచనము ప్రకారం ప్రిలారా మన దేవుడు దాక్షిణ్యములు గలవాడు కావునని ఆయనకు మీ బాధలన్నీ తెలుసు కాబట్టి మీరు ఆయనలో ఉన్న నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మిమ్మను దీవించాలని కోరుచున్నాడు కాబట్టి మీ యొక్క ప్రస్తుత పరిస్థితిని చూసి జడియకండి ఆయన జాలియు కనికరము కలిగిన దేవుడు మీ పట్ల తన ప్రేమను కనపరిచి మీ శ్రమల నుండి మిమ్మల్ని విడిపిస్తాడు ప్రే సహోదరి సహోదరులారా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఎన్నో శ్రమలను ఎదుర్కొనచ్చు మేము యథార్థముగానే నడుచుకుంటున్నాము మేము ఎవరికి ఎటువంటి కీడు కలుగజేయలేదు కానీ మాకెందుకు ఈ శ్రమలు ఈ శ్రమల నుండి మీరు ఎలా బయటకు రావాలని చింతించుచుండవచ్చును ప్రియులారా మీరు ఎదుర్కొని శ్రమల ద్వారా మీ ప్రాణము విసికిపోయి ఉండవచ్చును మీరు అనుభవించే శ్రమల ద్వారా ఒకవేళ సహించే గుణము ఎడల ఈరోజు దేవునిని అడగండి ప్రభువా యోపు వంటి సహనమును మాకు దయచేము సహనము ద్వారా మేము ఈ లోకాశలను నీ సిలువకు కొట్టివేయటకు సహాయము చేయము నీ ప్రేమ ద్వారా అట్టి సహనము ఓర్పును దయచేయమని ప్రార్థించినప్పుడు నిశ్చయముగా దేవుడు అటువంటి ఓర్పు సహనమును మీ హృదయములో ఉంచి మీకు ఆనందకరమైన జీవితమును అనుగ్రహిస్తాడు మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందరు అని పరిశుద్ధ లేఖన భాగములు సెలవిచ్చిన విధముగా మీ శ్రమలో కూడా అటువంటి ఓర్పును కనపరచడానికి సహనమును ఇవ్వాలని ఈరోజే దేవుని వేడుకోండి అప్పుడు ఆయన యొక్క గుణాతిశయములలో ఒకటిగా పరిగణించబడుచున్న ఓర్పు సహనములను మీకు అనుగ్రహించి మీరు అనుభవించే శ్రమలను మీ నుండి తొలగించి మీరు పోగొట్టుకున్నదంతయు మీకు తిరిగి ఇస్తాడు ఏ ఒక్కటి మీరు పోగొట్టుకోరు యోబు తాను పోగొట్టుకున్నవన్నిటినీ ఎలా తిరిగి పొందాడో ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు పోగొట్టుకున్న వాటన్నిటినీ కూడా యోపువలె తిరిగి మీకు అనుగ్రహించి మీ దినత్వంలోను శ్రమలోనూ మీకు ఓర్పు సహనమునిచ్చి మిమ్మను పైకి లేవనెత్తి మిమ్మను రెండంతలుగా ఆశీర్వదిస్తాడు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి గాక ఆమెన్ ప్రార్థన సర్వకృపలకు ఆధారభూతులవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి మీ మహోన్నతమైన నామానికి స్థుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం దేవా గడిచిన దినములన్నీ మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞత స్థుతులను చెల్లించున్నాం దేవా మా స్థితిలో మేమున్నప్పుడు మమ్మను జ్ఞాపకం వచ్చేసుకొని నీ కృప మా పట్ల నిరంతరమున్నదని అభయమిచ్చినందుకై నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించున్నాం దేవా గాఢాంధకారపు లోయలోనూ శ్రమలలోనూ మేము నడిచినను దీనస్థితిలో నుండి మేము మా యొక్క శ్రమలను సహించుటకు నీ యొక్క గుణాతిశయములైన ఓర్పు సహనమును ఈరోజు మాకు దయచేయమని వేడుకొనిచున్నాం దేవా మా శ్రమల మధ్యలో కూడా మేము నీ కొరకు లేచి ప్రకాశించినట్లు నీ దైవికమైన సమాధానముతో మమ్మను నింపమని వేడుకొనిచున్నాం ప్రభువా ఈరోజు నీ పరిపూర్ణమైన కృపతో మమ్మను కప్పము మేము ఎదుర్కొన్న ప్రతి శ్రమలలోనూ బాధలలోనూ మా కోర్పును సహనమును దయచేయము దివ మా శ్రమల మధ్యలో మేము వలె సహనము కలిగి జీవించినట్లు కృపను మాకు అనుగ్రహించుము వలె సహనముతో మా శ్రమలను ఎదుర్కొనుటకు మా పట్ల నీ జాలియు కనికరమును చూపుమని వేడుకొనిచ్చున్నాం దేవా మేము పోగొట్టుకున్న సమస్తాన్ని యోబువలే సహనముతో రెండంతలుగా పొందుకున్నట్లు మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం దేవా మమ్మును నీ గుణాతిశయములతో నడిపించమని నీ పాద వేడుకొని వేడుకొనుచున్నాం దేవా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొనిచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మినూ తన దయాకీరటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనిచున్నాం దేవా శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతిబిడని ఈ దినము జ్ఞాపకము చేసుకోండినైనా అయా బిడ్డలను మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనిచున్నాం ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనిస్తున్నాం దేవ శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం దేవ బిడలను జ్ఞాపకము చేసుకొని వారి మధ్య శాంతి సమాధానము ఐక్యత ప్రేమ నమ్మకము విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనిచున్నాం దేవ ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రాముఖ్యముగా నాయన ఇస్రాయలు దేశ్యము కొరకు ప్రార్థిస్తున్నాం ఇస్రాయలు దేశ్యమును కాపాడువాడు కొనుకడు నిద్రపోడని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము నీ బిడ్డలకు నీవు తోడుగా ఉండి నీ బిడ్డలందరినీ కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనిస్తున్నాం దేవై సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను నస్తాలకు అపజెప్తా ఉన్నాం అయ్యా బిడ్డ యొక్క హృదయవాంచి నెరిగిన దేవుడవ అంటున్నాం ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో వరి కుటుంబాలలో వారి దాంపత్య జీవితంలో ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితములో ఉన్న ప్రతిశోధన ఆయాసము దుఃఖము లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల్లో భద్రపరచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్థుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన ఏసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమ్మను ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్